నమస్తే, welcome to 3T TV news.
మా ఊరు మేము కాపాడుకుంటాము. మా ఊరు మాకు అవసరము. మా ఊర్లో ఏమైనా మాకు అవసరము. పోలీసులు మా కాడ ఉండాలి, వేరే వాళ్ళ కాడ ఉండాలి. వేరే ఊరు అంటే అండ ఇస్తారు, మైనింగ్ అంటే అండ ఇస్తారు, కానీ మా ఊరు వాళ్ళకి ఇస్తలేరు. మైనింగ్ వాళ్ళు మైనింగ్ వాళ్ళకి ఇస్తారు, పోలీసు వాళ్ళు మాకు ఇస్తలేరు. మాకు ఇవ్వాలి, మమ్మల్ని కాపాడాలి పోలీసు వాళ్ళు. ఎస్ఐ కానీ డిఎస్పీ కానీ మాకు సపోర్ట్ ఇవ్వాలి. మేము ఊళ్ళో ఎక్కడ కాదు, ఏడ ఉందో ఇప్పుడు
మీరు అందరి దగ్గర
లక్షల పంట వేసి మేము ఏం చేయాలి ఇప్పుడు?
మాకు గట్టియాలి మరి ఇండ్లకు.
పోలీసు వాళ్ళు మా ఊరికి రావద్దు.
ఎస్ఐ కట్టిస్తాడు, మళ్ళీ ఎమ్మెల్యే కట్టిస్తాడు.
ఎమ్మెల్యే కానీ ఎవరు కానీ మాకు సపోర్ట్ చేయాలి. ఏ ఊరానికి సపోర్ట్ చేసేది మేము ఎట్లా
మా ఊళ్ళో లేకుండా మమ్మల్ని ఎలా కొడతాడు, ఎలా కొట్టని.
మాకు ఏ ఆధారం లేకుండా ఎమ్మెల్యే ఫోన్ చేయడం, వాళ్ళు రావడం, ఎమ్మెల్యే ఫోన్ చేయండి, పోలీసు వాళ్ళు రారు. ఎమ్మెల్యే చెప్పమంటే పోలీసు వాళ్ళు వచ్చారు.
గాలి సంగతి పట్టకపోతారు.
ఎంతమందిని అరెస్ట్ చేశారు?
ఐదారు మందిని చేస్తే
నేను రోడ్డు ఊడుస్తున్నా ఇటుకెల. ఊడుస్తుంటే ఇద్దరు వచ్చారు. ఈడ ఊడవకన్నారు ఇటుకెల. ఊడవకంటే నేను వాటర్ మ్యాన్, నేను రోడ్డు ఊడుస్తా, పని చేస్తాను, ఊళ్ళో పని చేస్తాను అంటే సరే అని వాళ్ళు ఊరికనే ఉన్నారు. జరసేపటికే మూడు జీపులు వచ్చినాయి. మూడు జీపులు వచ్చి ఇంకా ఎక్కించుకొని పోయారు.
ఇప్పుడు ఇంకా చేస్తారు, ఇంకా చేస్తారా?
ఇంకా ఉండరు, ఇంకా తిరుగుతూనే ఉన్నారు.
పోలీసులు.
చిలకలకు పోయిన వాళ్ళను అందరు చిలకల పొడి ఉడకపోతున్నారు సార్ వాళ్ళు.
చిలకలకు పోతారు.
ఇప్పుడు మాకు బుడశాల కోతులు ఉన్నాయి. మేము ఆ బుడశాలు ఏం చేయాలి?
అప్పుడు వీకి మన దాని
ఇక్కడ ఈ పక్కన, ఈ పక్క.
ఇప్పుడు బుడశాల కోతులు ఎక్కడ పోవాలి?
రైతులు
ఎక్కడ ఎందుకు పోతారు?
పెండ్లాలను
మా కోతులు ఎక్కడ పోవాలి? మా చేతాలు ఎక్కడ పోవాలి?
నెల రోజులు
మమ్మల్ని పట్టుకుపోయినాక ఏం చేయాలి?
మా ప్రజలకు ఎంత కష్టం.
మేము ఏం తప్పు చేసినాక మమ్మల్ని ఇట్లా చేస్తున్నారు? మా బుడశాలు ఇప్పుడు ఎక్కడో లక్షల పెట్టుబడి పెట్టాము.
తప్పు చేసినవురా నువ్వు అన్నట్టు
లక్షల పెట్టుబడి పెడితే మేము ఏం చేయాలి? ఇప్పుడు మా వాళ్ళని పట్టుకుపోయినాక ఏం చేయాలి? మేము జరగాము, ఎందుకు జరుగుతాము?
చిలకలకు వచ్చి లంగతనం దొంగతనం చేసినావా? ఏమైనా తప్పు
మేము ఏం చేసినాక ఇప్పుడు మా చేతనాలు ఏముంది? మా తప్పే ఉంది. మేము ఏంటి చేసినాక మమ్మల్ని ఏం చెప్పకుండా ఎందుకు పట్టుకుపోతున్నారు?
మా పెట్టుబడి కట్టేవాళ్ళు మేము.
మా కారణం ఉండాలి కదా, దాని కారణం ఏందనేది ఉండాలి కదా. మా కొబ్బరిపాటి 5ంటికే లేచి 4ంటికే మా కొబ్బరిపాటి వచ్చినాక మేము ఏం చేయాలి?
మొగోళ్ళు కోతులు రేపు పంట మీద నష్టం చేస్తే పోలీసు వాళ్ళు కూడా న్యాయం చేయాలి మాకు.
ఇప్పుడు ఎక్కడ పోవాలి? మేము ఊరు రోజుకో సావాలా? కాడికి పోయి మంది డబ్బా తీసుకొని పోతాం, స్టేషన్ కాడికి పోతాం.
ఊళ్ళో మంది అందరు ఫోన్ చేస్తే లంజ ఫోన్ చేస్తే ఊకొచ్చి ఆడ ఉన్నాడు ఈడ ఉన్నాడు పట్టించుకొని పోవద్దు.
ఇప్పుడు ఆడోళ్ళం అందరం కలిసి ఇప్పుడు మా చేతానాలు ఎక్కడ పోవాలి? కోతులు కోతుల రాజా ఉంది, పట్టణ రాజా ఉంది.
ఇంకా ఎట్లా ఏం కట్టిస్తారో కట్టియని ఈ చేతికి
ఆడ ఎట్లా చేయాలి? మా బతుకుదేరు ఉన్నదే ఇప్పుడు చిలకలో ఉన్న చేతానాలు ఉన్నాయి.
న్యాయం ప్రకారం చేయాలి సార్. ఎవరైనా కానీ నువ్వు తప్పు చేసినావురా ఏంటి కానీ ఎక్కించుకొని పోవాలి.
మేము ఏం చేయాలి ఇప్పుడు?
ఇప్పుడు మొగోళ్ళు లేని కోతులు మొత్తం వచ్చి పీకేసిపోతాయి.
ఏదైనా ఉంటే ఊళ్ళోకి వచ్చి పరిష్కారం చెప్పాలి, ఏంది ఇది అని చెప్పాలి.
వాడు కట్టిస్తాడా? పోలీసు వాడు కట్టిస్తాడా?
మమ్మల్ని ఎట్లా చేయాలి? మేము ఏం చేయాలి ఇప్పుడు?
లేకుంటే రేవంత్ రెడ్డి గారు పట్టిస్తాడా? వంశీకృష్ణ కట్టిస్తాడా? ఎవడు మాకు కట్టించేటోడు?
రాజకీయం చేసింది మొత్తం ఈయన, ఆయన మొత్తం మోత వాడు రాజకీయం చేసింది మందిని పట్టుకపోని నేనా?
ఏమైనా తప్పు చేస్తే తప్పు తప్పు చేసిన వాళ్ళనేమో మెడల మీద లేస్తేనే పూడ్చేస్తారు పోలీసు వాళ్ళు.
వానికి సిగ్గు లేదా? ఎమ్మెల్యే గానికి లజ్జ లేదా? వానికి వాళ్ళ కడుపు కన్నా తింటలేడు. వాని దగ్గర ఇట్లా కూర్చొని లక్షలు కోట్లు సంపాదిస్తున్నావా ఎమ్మెల్యే గారు?
న్యాయం ప్రకారం పోతేనేమో డబ్బు ఇట్లా నువ్వు మోతు మీద వేస్తేనేమో తిని తాగి మూసేస్తారు.
వానికి ఇచ్చేది లేదు. ఆ ఎమ్మెల్యే గారికి కొంచెం అయినా సిగ్గు ఉండాలి కదా, శరం ఉండాలి కదా.
ఇటు వానికి వాడి వీడి ఫోన్ చేస్తేనేమో ఇట్లా చేస్తారు.
గుట్ట ఊరు ఊరు గుట్టనే ఉంది. కొంతమంది రారు, కొంతమంది వస్తారు. వచ్చిన వాళ్ళని చేతానం చేసుకోకుండా చేస్తే మేము ఏం చేయాలి?
ఏం చేయాలి
మాది లక్షల పంట శిల్కాలు ఉంది. ఇప్పుడు కోతలను మేము ఏం చేయాలి? ఆ ఎమ్మెల్యే గారికి ఎందుకు సిగ్గు లేదు? ఎందుకు శరం లేదు? మేము ఏం చేసినా మా గురించి మాకేందో మాకు చూస్తే మేము పోమా? ఎక్కడన్నా దేశం పట్టుకొని వాళ్ళు గుట్టాన ఆడే కడతారా?
అందరు కూడా మొత్తం తీసుకోవాలి. గుట్ట తీసుకోకపోతే ఊళ్ళో ఇల్లు మొత్తం తీసుకొని పోవాలి.
ఎమ్మెల్యే గారు మొత్తం ఆయన అది కడతారు.
ఇంకా 20 రోజులు కానీ 50 రోజులు కానీ
ఏ ఎమ్మెల్యే గారు నన్ను పటం కడతారా? ఏం గుట్టానా తీసేసారు లంచాలు, చిలక లంచాలు కష్టాలు చేయాలి.
మంది పాటలు పట్టుకొని వాడు తప్పు చేసింది వీడు తప్పు చేసింది అని ఎందుకు అనాలి? ఏమైనా ఉంటే ఊళ్ళోకి వచ్చి 20 మందిని సంతకాలు పెట్టించుకొని తప్పు చేసి తీసుకొని పోవాలి.
వాళ్ళ మీద మన్ను పోయాల కట్టకపోని ఇప్పుడు మేము ఎక్కడ వీకపోవాలి? వాళ్ళ మీద మన్ను పోయే వాళ్ళని కట్టకపోనా అని.